శ్రీమాత్రే నమః. ఈరోజు శ్రావణ మాసంలో చివరి రోజు, అదేవిధంగా అత్యంత పర్వదినమైనటువంటి పొలాల అమావాస్య అనేటువంటి ఒక పండగ గురించి ఈ వ్రతంలో వినాల్సినటువంటి కథను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పట్టణం నుండి పల్లె వరకు ప్రతి ఇంటింట హిందూ సాంప్రదాయంలో ఆచరించేటువంటి ఒక గొప్పనైనటువంటి పండగ ఈ పొలాల అమావాస్య. ఈ రోజున పశువులను, పొలాలను, పశుకాపర్లను ఆదరించి, సేవించి, పూజించేటువంటిది ఆచారం కలిగినటువంటిది ఈ పండగ. ఈ రోజున ప్రొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రంగా చేసుకున్నటువంటి వారై పూజా మందిరంలో గోడపైన ఆవు పెండతో పొలాలను అలికి అందులో శీతలాదేవిగా చెప్పబడేటువంటి పోచమ్మ అని లేదా పోచక్క తల్లి అనేటువంటి పేరుతో తెలంగాణ సాంప్రదాయంలో పిలుస్తూ ఉంటారు. ఆ దేవతను ఆరాధించి సేవిస్తూ ఉంటారు ఈ రోజున. ఈరోజు ఎవరైతే శీతలాదేవిని, పోచమ్మ తల్లిని సేవిస్తారో వారింట్లో వ్యాధుల భయం అనేటువంటిది ఉండదు. అదేవిధంగా సంతానం లేనటువంటి వారికి సత్సంతాన భాగ్యం కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఉన్నటువంటి సంతానాన్ని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటుంది అని ఆ చల్లని తల్లిని సేవిస్తూ ఉంటారు ఈరోజు. ఇక ఈరోజు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తొమ్మిది సూత్రాలతో ఒక దారాన్ని నేసి దాన్ని ఆ శీతలాదేవి దగ్గర పెట్టి పూజించిన తర్వాత ఆ సూత్రాన్ని రక్షగా కట్టుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని గ్రామాల్లో ఉదయాత్పూర్వమే ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఆవు పెండతో అలికి ఏడు మనిషి ఆకారంలో ఉన్నటువంటి బొమ్మలను గోడపై గీసి దానిపైన రంగులతో అలంకరించి ఈ శీతలాదేవిని అంటే గౌరీ రూపంలో అమ్మవారిని ఆరాధన చేసి పూజ చేసి రకరకాలైనటువంటి పక్వ పదార్థాలను వండి నివేదన చేసి ఆ వండినటువంటి పదార్థాలను ప్రసాదంగా తీసుకొని ఆ తల్లిని సేవిస్తూ ఉంటారు. ఈ యొక్క పూజా సమయంలో వినాల్సినటువంటి పొలాల అమావాస్య కథను విందాం. పూర్వము ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన ఒక స్త్రీ ముత్తైదువు ఉండేటువంటిది. ఆవిడకు ప్రతి సంవత్సరం పిల్లలు పుట్టడం, అమావాస్య రోజున మరణించుతూ ఉండేటువంటి వారు. ఆ బ్రాహ్మణమ్మ ఎవరిని ముత్తైదుగా పిలిచినా ఆవిడ ఇంటికి ఎవరు వెళ్ళేటువంటి వారు కాదు, ఆవిడను ఎవరు పిలిచేటువంటి వారు కాదు. అట్లా ఆవిడ చాలా దుఃఖిస్తూ ఉండంగా పుట్టిన ప్రతి పిల్లవాడిని తీసుకుని వెళ్ళి ఆ గ్రామంలో ఉండేటువంటి పోచమ్మ తల్లి యొక్క దేవాలయం చుట్టూ పాతి పెడుతూ ఉండేటువంటిది. ఇట్లా జరుగుతూ ఉండంగా ఒకానొక రోజున ఆ తల్లి బింబంలోంచి అశరీరవాణి వినిపించి ఆ ముత్తైదుతో మాట్లాడుతుంది. ఏమిటమ్మా ఇట్లా పుట్టినటువంటి వారిని అంతా తీసుకుని వచ్చి నా దేవాలయం చుట్టూ పాతి పెడుతూ ఉన్నావు. ఈ రోజున ప్రతి ఇంట్లో నాకు పక్వ పదార్థాలు, పాయస గారెలు ఇట్లాంటి రకరకాలైనటువంటి విందు భోజనాలు వండి నైవేద్యం పెడతారు. నువ్వేమో ఇట్లా చనిపోయినటువంటి పిల్లలను తీసుకొని వచ్చి నా దేవాలయం చుట్టూ పాతి పెడుతున్నావు ఏంటని ఆ తల్లి ఆ ముత్తైదువుతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ఆ స్త్రీ, అమ్మ, నీకు తెలియంది ఏమి ఉంది? నేను ఏ పూర్వజన్మలో ఏ పాపం చేసుకున్నానో ఇట్లా ప్రతి సంవత్సరం ఒక పిల్లవాడు పుడుతూ చనిపోతూ ఉన్నాడు, నా పాపాలకు ప్రాయశ్చిత్తం ఏదైనా ఉంటే చెప్పు అని చాలా దుఃఖిస్తూ ఉంటుంది ఆ బ్రాహ్మణ స్త్రీ. ఇప్పుడు ఆ శరీరవాణి, నీవు గత జన్మలో ఈ పొలాల అమావాస్య రోజున వండినటువంటి పదార్థాలన్నింటినీ అంటూ ముట్టు అనేటువంటివి లేకుండా, శుచి శుభ్రత లేకుండా ఈ యొక్క వ్రతాన్ని భంగం చేసుకున్నందుకు నీకు ఇట్లాంటి పాపం కలిగింది. నీవు ఒక కుండలో మజ్జిగను నాకు నైవేద్యంగా పెట్టి అది తీసుకుని వెళ్ళి వారి యొక్క సమాధుల మీద జల్లు, చల్లితే నీ పిల్లలు తిరిగి జన్మిస్తారు, నేను నీ ఇంటికి ముత్తైదుగా వస్తాను, నాకు భోజనం వండి పెట్టమని ఆ యొక్క విగ్రహం నుండి అశరీరవాణి ఆ ముత్తైదువుతో మాట్లాడుతుంది. ఆ తల్లి చెప్పినట్టుగా ఆ స్త్రీ ఆ కుండలో ఉన్నటువంటి మజ్జిగను ఆ తల్లికి నైవేద్యంగా పెట్టి వారి సమాధుల మీద చల్లి ఇంటికి వెళ్ళేసరికి ఆ మరణించిన పిల్లలంతా కూడా ఆ తల్లి వెంట ఇంటికి చేరుతారు. కొద్దిసేపటికే ఆ పోచక్క తల్లి ఒక వృద్ధ స్త్రీ రూపంలో, ముత్తైదువు రూపంలో ఆవిడ ఇంటికి పేరంటానికని వస్తుంది. ఆవిడ వచ్చేసరికి బ్రాహ్మణ స్త్రీ రకరకాలైన శాకపాక పక్వ పదార్థాలన్నింటినీ వండి ఆ వచ్చినటువంటి ముత్తైదువుకు మేవనంగా పెట్టి పసుపు కుంకుమలతో సేవించి ఆ ముత్తైదువు యొక్క ఆశీస్సులు తీసుకుంటుంది. ఆ చనిపోయినటువంటి పిల్లలు మరణించడం ఎప్పుడూ చూడనటువంటి ఎంతో తేజస్సు కలిగిన ఈ వృద్ధ స్త్రీ ఇంటికి పేరంటానికి రావడం గమనించినటువంటి ఆ చుట్టుపక్కల స్త్రీలంతా ఆశ్చర్యపడి ఆవిడను అడుగుతారు, ఇంత గొప్పనైన వ్రతం ఏం చేశావమ్మా, మరణించిన పిల్లలు ఎట్లా బతికినారు, ఆ వచ్చినటువంటి స్త్రీ ఎవరు, ఇదంతా చెప్పు అని అడగగా అప్పుడు ఆ బ్రాహ్మణ స్త్రీ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ముత్తైదువులందరికీ కూడా ఈ పొలాల అమావాస్య అనేటువంటి వ్రతం గూర్చి చెప్పి శీతలాదేవిగా చెప్పబడేటువంటి యొక్క తల్లిని సేవించే విధానమంతా ఆ చుట్టుపక్కల వారికి చెప్తుంది. నాటి నుండి నేటి వరకు ఆ గ్రామంలో అదేవిధంగా ప్రతి గ్రామానికి ఈ యొక్క వ్రత విధానము మహత్యమంతా చేరి నేడు ఒక గొప్పనైనటువంటి పండగగా జరుపుకుంటూ ఉన్నాం మనం ఈ యొక్క పొలాల అమావాస్యను. ఇక ఈ రోజున పొలాలు ఉన్నటువంటి వారు, పశువులు ఉన్నటువంటి వారు వాటిని సేవిస్తూ పూజిస్తూ ఉంటారు. ఇక ఉదయాన్నే ఈ తల్లిని ఆరాధన చేసుకొని ఆ అమ్మవారి దగ్గర సూత్రాలను, రక్షా కంకణాలను, నూతన వస్త్రాలను పెట్టి పూజాక్రతువులన్నీ పూర్తయిన తర్వాత ఒక ముత్తైదువుకు భోజనంగా పదార్థాలన్నీ వండి అర్పించి ఇంటిల్లిపాది ఆ యొక్క ప్రసాదాన్ని సేవిస్తారు.
ఇక సాయంత్ర సమయంలో పశువులు ఉన్నటువంటి వారు ఎడ్లను, గోవులను, రకరకాలైనటువంటి పశువులను రంగురంగులతో అలంకరించి వాటిని ఆటపాటలతో మురిపిస్తూ ఉంటారు కొన్ని గ్రామాల్లో. ఇక ఈ పండగ చాలా విశేషమైనటువంటి రకరకాలైనటువంటి వ్యాధులు వాటి నిర్మూలనకు ఆ శీతలాదేవి చల్లని తల్లిగా చెప్పుకునేటువంటి పోచమ్మ తల్లిని ఆరాధించడం. నాటి కాలంలో కలరా, మశూచి రకరకాల వ్యాధుల బారిన కుటుంబ సభ్యులు, పిల్లలు పడకుండా ఆ తల్లి అనుగ్రహం కోసం ఈ యొక్క వ్రతాన్ని చేసేటువంటి వారు. పోచమ్మ తల్లి యొక్క అనుగ్రహం మీ అందరిపై ఉండాలని అందరికీ పొలాల అమావాస్య శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వస్తి.